మరాఠీ నటి గిరిజా ఓక్ రొమాంటిక్, ముద్దు సన్నివేశాల చిత్రీకరణపై చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. షూటింగ్ సమయంలో అసలైన భావోద్వేగాలకు చోటు ఉండదని, అదంతా సాంకేతిక ప్రక్రియ మాత్రమేనని ఆమె స్పష్టం చేసింది. ఈ వ్యాఖ్యలు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఇది సోషల్ మీడియా యుగం. ఎప్పుడు ఎవరు ఎలా ఫేమస్ అవుతారో తెలియదు. అసలు ఎందుకు ట్రెండ్ అవుతారనే విషయానికి చెప్పడం కూడా కష్టమే. గత పదిహేను రోజులుగా ఓ నటి పేరు నెట్టింట మారుమోగుతుంది. ఎన్నో సినిమాల్లో నటించినా రాని గుర్తింపు ఒకే ఒక ఇంటర్వ్యూతో వచ్చింది. ఆ ట్రెండింగ్ బ్యూటీ ఎవరో కాదు, మరాఠీ ముద్దుగుమ్మ గిరిజా ఓక్. ఓ సినిమా కోసం గుల్షన్ దేవయ్యతో రొమాంటిక్ సీన్ చేస్తున్నప్పుడు జరిగిన ఓ ఫన్నీ ఇన్సిడెంట్ని షేర్ చేసుకోవడంతో గిరిజా పేరు నెట్టింట వైరల్గా మారింది. ఇంత వైరల్ అవుతుందని ఆమె కూడా ఊహించలేదు. ఆ ఇంటర్వ్యూ తర్వాత గిరిజాకు సంబంధించిన ఓ కిస్ సీన్ కూడా నెట్టింట చక్కర్లు కొట్టింది. తాజాగా ఈ లిప్లాక్ సీన్ గురించి కూడా స్పందించారు గిరిజా. ఓ ఇంటర్వ్యూ పాల్గొన్న ఆమెకు ముద్దు సన్నివేశాలు ఎలా షూట్ చేస్తారు? రొమాంటిక్ సీన్ల షూటింగ్కి ప్రత్యేకమైన నైపుణ్యం ఏమైనా అవసరం ఉంటుందా అనే ప్రశ్నలు ఎదురయ్యాయి. వాటికి గిరిజా సమాధానం ఇస్తూ అదంతా మెకానికల్గా ఉంటుంది తప్ప నిజమైన భావాలకు ఏమాత్రం చోటు ఉండదని స్పష్టం చేసింది. షూటింగ్ సమయంలో సౌండ్కి ఇబ్బంది అవుతుందని ఏసీలను సైతం ఆఫ్ చేస్తారు. చెమటలు కారుతూనే ఉంటాయి. ఒకరు వచ్చి చెమటలు తూడుస్తుంటారు, మరొకరు వచ్చి హెయిర్ని సెట్ చేస్తుంటారు. ఇంకోవైపు లైట్ సరిగా పడడం లేదంటూ థర్మాకోల్ తీసుకొస్తారు. ఇలా ఇన్ని కళ్ళు చూస్తున్నప్పుడు రొమాన్స్ ఎక్కడ నుంచి వస్తుంది? అదంతా మెకానికల్, టెక్నికల్ ప్రాసెస్ మాత్రమే. ఆ సీన్లు షూట్ చేసేటప్పుడు హీరో ముఖం కంటే ఎక్కువగా సౌండ్ ఇంజనీరింగ్ ముఖమే గుర్తుకు వస్తుంది అని నవ్వుతూ చెప్పింది గిరిజా. ఇక ముద్దు సీన్ గురించి మాట్లాడుతూ తెరపై కిస్ అంటే కార్డ్బోర్డ్ని ముద్దు పెట్టుకున్నట్లే ఉంటుందని చెప్పింది. క్లోజప్ సీన్స్ తీసేటప్పుడు ఎదుటివాడు అక్కడ ఉండడు కూడా. కెమెరాని చూస్తూనే నటించాల్సి ఉంటుంది. అక్కడ ఏమాత్రం ఎమోషన్ ఉండదు. చాలాసార్లు నేను కెమెరా దగ్గర ఉన్న ఒక స్టాండ్ లేదా థర్మాకోల్ ముక్కను చూస్తూ రొమాంటిక్ డైలాగులు చెప్పాను అని గిరిజా చెప్పుకొచ్చింది. ఎవరీ గిరిజా? స్వతహాగా మరాఠీ నటి అయిన గిరిజా ఓక్ హిందీలోనూ పలు మూవీస్ చేసింది. బాలీవుడ్లో తారే జమీన్ పర్ ఈమె మొదటి సినిమా. ఆ తర్వాత సొంత భాష మరాఠీతో పాటు హిందీలోనూ షోర్ ఇన్ the city, కాలా, జవాన్ చిత్రాలు చేసింది. రీసెంట్గా ఓటీటీలో రిలీజైన ఇన్స్పెక్టర్ జెండే మూవీలోనూ కనిపించింది. గిరిజా ఓక్ వ్యాఖ్యలు సినిమా షూటింగ్ వెనక ఉన్న వాస్తవాలను తెలియజేస్తున్నాయి. తెరపై రొమాన్స్ వెనుక కేవలం సాంకేతికత, యాంత్రిక ప్రక్రియ మాత్రమే ఉంటుందని ఆమె మాటలు స్పష్టం చేస్తున్నాయి. ఈ ఇంటర్వ్యూ ఆమెకు అనూహ్యమైన గుర్తింపును తెచ్చిపెట్టింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.